తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని శశిస్ మల్టీ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ హాస్పిటల్లో doctor Sasidhar M D S, doctor V Manisha M D S ఆధ్వర్యంలో శశిస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్టు ఆధ్వర్యంలో doctor C H Gaurishankar M D, P Sitaram Naidu ఉచిత రక్త పరీక్షలు, కంటి వైద్యం, మానవ శరీర భాగాల పరీక్షలు, క్యాన్సర్ అవగాహన స్క్రీనింగ్ ఉచితంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మనీషా మాట్లాడుతూ, మా హాస్పిటల్ నందు చాగనం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్టు తరఫున ఈ వైద్య సేవలు ప్రజలకు ఉచితంగా అందించడం ఎంతో సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాముల్ని చేసి ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగించిన వారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. మా హాస్పిటల్ తరఫున ఇటువంటి సేవలు చేయడంలో ఎప్పుడూ ముందుండి సహకరిస్తామని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో విశ్రాంత ఉపాధ్యాయుడు సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
నమస్కారం, నేను doctor Manisha at Sashi's multi speciality dental clinic, Venkatagiri. ఇవాళ ఆ, మా శశీస్ మల్టీ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ మరియు టాటా ట్యాన్ క్యాన్సర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో free oral screening, breast cancer screening, cervical cancer screening ఈ వెంకటగిరి పట్ట పట్టణ ప్రజలకు అరేంజ్ చేయడం జరిగింది. ఇంకా ఈ ఆ, మా ప్రెమిసెస్లో ఫ్రీ బ్లడ్ టెస్ట్, ఇంకా ఐ చెకప్ ఐ చెకప్ జరిగిన వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఫ్రీ I glasses కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ, సో వెంకటగిరి ఆ, ప్రజలు ఇంకా చుట్టుపక్కల గ్రామాల ప్రజల ఆరోగ్యం మా బాధ్యతగా భావిస్తూ ఈ ఆ- ఆరోగ్య హెల్త్ క్యాంప్ మా ఆధ్వర్యంలో మేము అరేంజ్ చేసే అవకాశం మాకు వచ్చినందుకు చాలా సంతోషంగా భావిస్తూ, ఈ క్యాంప్లో నేను అనగా డాక్టర్ మనీషా ఆర్థోడాంటిస్ట్, ఇంకా ఆ, డాక్టర్ శశిధర్ ఎండిఎస్, సో ఇద్దరు ఎండిఎస్లతో ఫస్ట్ టైం ఈ పట్టణంలో డెంటల్ సేవలు మేము అంద అందజేస్తున్నాము. సో మీరందరూ ఈ హెల్త్ క్యాంప్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ సె- సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ డాక్టర్ శశిస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు వైద్య దంత సేవలు, మిగతా అన్ని రకాలైనటువంటి ఆరోగ్య పరీక్షలు ఉచితంగా చేయబడుతున్నాయి. వెంకటగిరి పరిసర ప్రాంతాలు చాలా మారుమూలు ఉన్నాయి, హైవేకి దూరంగా ఉంది. ఇక్కడ ప్రజలు బయట వెళ్ళి చూపించుకోవడం చాలా కష్టంగా ఉంది. అందులో ఎక్కువ ఇక్కడ పేద ప్రజలు ఎక్కువ ఉంటారు. అందువల్ల వాళ్ళకి అందుబాటులోకి ప్రముఖ సంస్థలైనటువంటి టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, అదేవిధంగా అరవింద తిరుపతి ఐ హాస్పిటల్ వాళ్ళు, అదేవిధంగా చాగణం లలితమ్మ భాస్కరరావు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు అనేక రకాలైనటువంటి రక్త పరీక్షలు, కంటి పరీక్షలు, అదేవిధంగా డాక్టర్ శశిస్ మల్టీ హాస్పిటల్ నందు మొట్టమొదటిసారిగా వెంకటగిరి పట్టణంలో ఎండిఎస్, ఇద్దరు ఎండిఎస్లతో దంత వైద్య సేవలు అన్ని ఉచితంగా నిర్వహించబడుతున్నాయి. ప్రజలు ఈ ఈ సౌకర్యాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇది టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా, తిరుపతి వాళ్ళు అక్కడి నుంచి చాలా వ్యయ ప్రయాస ప్రయాసాలు కోర్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రజలకి సదుపాయాలు, ఈ ఈ సౌకర్యాలు కల్పించినందుకు ధన్యవాదాలు వాళ్ళకు కూడా తెలుపుతున్నాం.
Free cancer screening.
అదేవిధంగా అన్ని రకాలైన రక్త పరీక్షలు, ఫ్రీగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయడం ఇక్కడ పేద ప్రజలకి ఎంతో అవసరం. కాబట్టి వారి యొక్క సేవలను మరీ ఒక మారు కొనియాడుతూ ఇక్కడ డాక్టర్ శశి మనీషా దంత వైద్య సేవలు కూడా అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచు సెలవు తీసుకుంటున్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, విఆర్సి సెంటర్, నెల్లూరు.